Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక 2bhk flat అయితే సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి prasadampadu. మనకి సేల్కున్న ఫ్లోర్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. ఈ ఫ్లాట్ ఇండివిజువల్గా ఉంటుంది. నార్త్ ఈస్ట్ బాల్కనీ వస్తుంది. అలాగే నార్త్ ఈస్ట్ కూడా మనకి ఎంట్రన్స్ ఉందండి. ఫ్లాట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. టోటల్ SFT వచ్చేసి 1200 వస్తుందండి. మనకి ప్లింత్ ఏరియా వచ్చేసి 950 వరకు వస్తుంది. car parking ఉంది, అలాగే ప్లాన్ ఉంది, మనకి bank loan కూడా వస్తుందండి. ఇది గ్రూప్ హౌస్లోని ప్లాట్ అండి. ఈ గ్రూప్ హౌస్ ముందు కూడా మనకి రోడ్డు అయితే మాత్రం 30 ఫీట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉందండి. నేషనల్ హైవేకి వచ్చేసి జస్ట్ ఒక 300 మీటర్స్ ఉంటుందండి. ప్లాట్ అయితే మనకి చాలా బాగుందండి. హాల్ చూస్తున్నారు కదండి, మనకి ఎల్ షేప్ డైనింగ్ అనమాట. డైనింగ్ కానీ హాల్ కానీ అలాగే బెడ్రూమ్స్ కానీ అన్నీ కూడా చాలా స్పేసెస్గా వచ్చినాయండి. నార్త్ ఈస్ట్ రెండు వైపులు కూడా బాల్కనీ ఉంది మనకి. మనం ఇంకోటి ఏంటంటే దీనికి ల్యాండ్ షేర్ అయితే మాత్రం 45 గజాలు ల్యాండ్ షేర్ అండి. ఇక్కడ గజం అయితే మాత్రం 50,000 ఉందండి. అంటే మనకి ల్యాండ్ కాస్టే 22.5 లక్షల వరకు ఉందండి. దీని కాస్ట్ అయితే మాత్రం మీకు చెప్తాను, మీరు వీడియో అయితే చివరి వరకు చూడండి. రీసెంట్గా పెయింట్స్ కూడా వేయించారండి. కొద్దిగా చిన్న చిన్న పనులు అయితే ఉంటాయి, అవి మనం చేయించుకోవాలండి. ఆల్రెడీ మనకి వుడ్ వర్క్ కూడా ఉంది, car parking ఉంది, ప్లాన్ ఉంది, మనకి లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా రీజనబుల్గానే వస్తుందండి ఈ ఫ్లాట్ మనకి. మనకి ఎలిజిబుల్ కూడా సపోర్ట్ చేస్తే 100% కూడా లోన్ వస్తుందండి. వాళ్ళు ఈ ప్లాట్ కాస్ట్ అయితే మాత్రం 33 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా రేట్ అనేది ఇంకా మాట్లాడుకోవచ్చండి. అంటే ఫైనల్ అయితే కాదండి, ఇంకా తగ్గుతారండి. మనకి prasadampadu సాయిబాబా గుడి అంటే మంచి ఫేమస్ అండి. ఆ సాయిబాబా గుడి నుంచి జస్ట్ ఒక 300 మీటర్స్ అన్నమాట. అలాగే లొకేషన్ కూడా చాలా క్లాస్గా ఉంటుందండి. మనకి సాయిబాబా గుడి అనగానే మంచి సెంటర్ అనమాట. అక్కడ అన్ని నిత్యావసరాలు కానీ, అలాగే బస్సు, ఆటో సర్వీసు, మనకి మెడికల్ షాప్స్ కానీ, అలాగే బ్యాంకులు కానీ మనకి అన్నీ అందుబాటులో ఉంటాయండి ఇక్కడ. 33 లక్షలు అంటే చాలా తక్కువ రేటుకే మీకు ఈ ప్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. మీరైతే మిస్ చేసుకోవద్దు. ఇంకా మీకు ఏమైనా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్స్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.